ఉపాధి హామీ పథకంలో అక్రమాలకు చెక్ పెట్టడానికి ఈకేవైసీ విధానాన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేయనుంది. కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకంలో అక్రమాలు చెక్ పెట్టడానికి ఈకేవైసీ విధానాన్ని అమలు చేయనుంది. జాబ్ కార్డు ఒకరి పేరుతో ఉండగా వారికి బదులుగా మరొకరు హాజరు చూపించి అక్రమాలకు పాల్పడుతున్నారు. పలు అక్రమాలకు చెక్ పెట్టడానికి కొత్త విధానాన్ని ప్రవేశపెడుతోంది. కూలీల ఈకేవైసీ తీసుకుని ఆధార్కు అనుసంధానం చేస్తారు. ఈ విధానంతో ఒకరి తరపున మరొకరు హాజరును యాప్లో అనుమతించదు. రాష్ట్రంలో కర్నూలు, చిత్తూరు జిల్లాల్లో దాదాపు 4 లక్షల శ్రామికుల నుండి సిబ్బంది ఈకేవైసీ తీసుకోనున్నారు. జాబ్ కార్డులు కలిగిన వారిలో పలువురు ఉపాధి కూలీలు హాజరు అవటం లేదు. వారి తరపున ఇతరులు వస్తుంటారు. వీరు కూడా హాజరు సమయానికి వచ్చి వెళ్లిపోతూ ఉంటారు. జాబ్ కార్డు కలిగిన వ్యక్తి బ్యాంకు ఖాతాకు జమ అవుతూ ఉంటాయి. దీనివల్ల నిజమైన కూలీలకు తక్కువగా డబ్బులు రావటం విమర్శలకు దారితీస్తోంది. అయితే పనులు పర్యవేక్షించే క్షేత్రస్థాయి సిబ్బంది సహా కూలీలు ఈ మొత్తాలను పంచుకుంటున్నట్టు ఆరోపణలు ఉన్నాయి. వైకాపా ప్రభుత్వ పాలనలో దొంగ మస్టర్ల వ్యవహారం పెద్ద ఎత్తున కొనసాగినట్లు ప్రభుత్వం గుర్తించి ఉపాధి పథకంలో అక్రమాలు జరగకుండా ఈకేవైసీ విధానం అమలు చేయనున్నారు.
హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Akhil Shetty.
So don't forget to subscribe Nandyal Communications.